Yevaru arpagalaru. గీత రచన శ్రీ గంటేడ గౌరినాయుడు గారు, పాడినవారు జి hariprasad. ఎవరు ఆర్పగలరు ఇది కొండ గుండె మంట, ఎవరు తీర్చగలరు ఈ తల్లి కడుపు కోత. ఎవరు ఆర్పగలరు ఇది కొండ గుండె మంట, ఎవరు తీర్చగలరు ఈ తల్లి కడుపు కోత. ఇక్కడ ఏ కొమ్మ వంచి ఏ ఆకును అడిగినా కథలు కథలుగా చెప్పును వీరుల త్యాగాలు. ఈ నేల అణువణువున ఎక్కడ చెవి ఆంచినా వినిపించును అమరుల నెత్తుటి దారల హోరు. అడవి నేల ప్రతి ఉదయం రాలే పూలు, అడవి నేల ప్రతి ఉదయం రాలే పూలు, గత స్మృతులు చిందించిన రక్తాశ్రువులే, రక్తాశ్రువులే. ఎవరు ఆర్పగలరు ఇది కొండ గుండె మంట, ఎవరు తీర్చగలరు ఈ తల్లి కడుపు కోత. వేణువై మధురగానమాలపించు వెదురు, విల్లై దోపిడి మూకలపై వంగిన ఆ రోజులేవి. తుడుం పట్టి దుర్మార్గం నడుం విరగ్గొట్టి కొండల్ని కనకనమని మండించే క్షణాలేవి. ఏవి ఆ వీరోచిత గీతాలాపనలు, ఏవి ఆ వీరోచిత గీతాలాపనలు, పోడు మంటలారి నేల పొడి పొడిగా మారిందా, పొడి పొడిగా మారిందా. ఎవరు ఆర్పగలరు ఇది కొండ గుండె మంట, ఎవరు తీర్చగలరు ఈ తల్లి కడుపు కోత. అడవి కొమ్మలు తుపాకి మడమలై చేస్తున్నవి కాకి వన విహారాలు, వెదురు వనాలు కుర్చీల బారులై కాస్తున్నవి ఆఫీసుల పహారాలు. కడుపు నింపని పాల చుక్కలకై పరిగెత్తే ఆ కడుపు నింపని పాల చుక్కలకై పరిగెత్తే పిల్లలను చూసి అడవి తల్లి కంట కన్నీరు, అడవి తల్లి కంట కన్నీరు. ఆ కన్నీటిని తుడిచే చేయి నీవు కావాలి, ఆ తీరును గమనించే నేత్రం నీవవ్వాలి. ఓ యువత, ఓ యువత, నీ పిలుపే ప్రభంజనం కావాలి, ప్రభంజనం కావాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ పాటపై మీ రెస్పాన్స్ కామెంట్ రూపంలో తెలియజేయండి.